ఎస్సీ ఎస్టీ బీసీలకి ఏ విధమైనటువంటి న్యాయం చేయగలుగుతారు? దానికి సంబంధించినటువంటి అమిత్ షా గారు
ఏమంటే కొంతమంది బయట ఉన్నారు.
ట్యాబ్లో చెప్తాను, చూపిస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ రాష్ట్రాన్ని బాగా పరిపాలిస్తానని చెప్పి రాష్ట్రంలో అధికారంలోకి రావడం, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి తనయుడిగా నిజమేమో అనుకుని నవరత్నాలు అని చెప్పేసి పెద్ద పెద్ద వాగ్దానాలు చేసి ఈరోజు ఈ నవరత్నాలన్నింటినీ కూడా నవ మోసాలుగా మార్చేసినటువంటి పరిస్థితి ప్రధాన ఇష్యూ. ఎందుకంటే మన పాత ఉభయ గోదావరి జిల్లాలో రైతాంగం కానీ రైతులు కానీ వ్యవసాయం ఆధారితంగా ఉండేటువంటి ప్రాంతాలు వేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో. దాని తర్వాత తిరిగి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రివర్స్ టెండరింగ్ అనేటువంటి పేరుతోటి తిరోగమనంలోకి తీసుకుపోయినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా రాష్ట్రంలో ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమంలో చాలా కీలకంగా ఉండేటువంటి అధికారులు వాళ్ళందరికీ కూడా పెన్షన్స్లో సిపిఎస్ విధానాన్ని తీసుకొస్తానని చెప్పినటువంటి మాట వాస్తవం. దాన్ని కూడా తీసుకురాలేదు. సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పాడు, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొస్తానని చెప్పాడు, దాన్ని కూడా చేయనటువంటి పరిస్థితి. ఇది కాకుండా చాలా అతి కీలకమైనటువంటి సంపూర్ణ మద్య నిషేధం. ఈ సంపూర్ణ మద్య నిషేధం అనేటువంటి కాన్సెప్ట్ ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా లిక్కర్ని ప్రైవేటైజేషన్ చేసి వారికి కావాల్సిన వాళ్ళకి లిక్కర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఇచ్చి రోజుకి కోట్లాది రూపాయల ఆదాయం వచ్చేటువంటి ఒక పెద్ద ఆదాయ వనరుగా ఈ రాష్ట్రంలో లిక్కర్ని చేసినటువంటి ఘనత.
ప్రధానమంత్రి గారు కానీ వారి యొక్క ఆర్థిక మంత్రి గారు కానీ క్యాష్లెస్ సొసైటీ అని చెప్పి చెప్పారు అప్పట్లో. డిమానిటైజేషన్ జరిగినప్పుడు మనం చూసుంటాం పెద్ద నోటు రద్దప్పుడు. అటువంటిది మనం ఈ ఊర్లో కానీ ఏ ఊర్లో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడికి వెళ్ళినా లిక్కర్ కొనుక్కోవాలంటే క్యాషే, కార్డు మీద కానీ దేని మీద కానీ కొనేటువంటి పరిస్థితి లేదు. టీ తాగితే టీ కూడా గూగుల్ పేనా లేకపోతే ఇదా అదా రకరకాల క్యాష్లెస్ సొసైటీ వచ్చేస్తే ఈ రాష్ట్రంలో లిక్కర్కి మాత్రం ఓన్లీ క్యాషే. ఈ విధంగా కోట్లాది రూపాయల ఎవ్రీడే ధనాన్ని వాళ్ళ యొక్క బంధువులు, వాళ్ళ యొక్క బంధుగణం, వాళ్ళ మనుషులు సంపాదించేటువంటి పరిస్థితి. తూతూ మంత్రంగా ఒక చిన్న నోటిఫికేషన్ ఇచ్చాడు, ఎందుకంటే ఎలాగో ఒకటి ఇంప్లిమెంట్ కాదు కదా అని చెప్పి ఆలోచనతో. ఇంకొకటి ముఖ్యమైనటువంటిది అన్ఎంప్లాయ్మెంట్కి సంబంధించి జాబ్ క్యాలెండర్. జాబ్ క్యాలెండర్ కూడా ఎక్కడా కూడా ఇంప్లిమెంట్ చేసినటువంటి పరిస్థితి లేదు. గతంలో చెప్పిన విధంగా, పాదయాత్రలో చెప్పిన విధంగా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది పెద్ద ఫెయిల్యూర్. రైతులకి రైతు భరోసా అనేటువంటిది పెద్ద ఎత్తున ప్రామిస్ చేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బుని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి కొంచెం డబ్బుని కలిపి ఇది రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్గానే చూపిస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ప్రధానమైనటువంటి ఇరవై ఏడు పథకాలు, ఇరవై ఏడు పథకాలు కూడా రద్దు చేశారు. దాంట్లో ప్రధానంగా విదేశీ విద్యకు సంబంధించి ఎవరైతే మన విద్యార్థులు విదేశాల్లో చదువుకోవచ్చో వాళ్ళందరికీ గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విదేశీ విద్య కోర్సు కూడా ఫైనాన్సింగ్ చేసేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ స్కీములన్నీ కూడా ఎత్తేసారు. కార్పొరేషన్ పేర్లతోటి గతంలో ఎస్సీ కార్పొరేషన్, ఎస్టీ కార్పొరేషన్ వీటిలన్నిటి ద్వారా లోనింగ్ ఇచ్చేవారు. ఇప్పుడు వాటిలన్నింటినీ కూడా డైల్యూట్ చేసేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా మన జిల్లాలో ఉన్నటువంటి కాపులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సమస్య రిజర్వేషన్ సంబంధించిందే కాకుండా పదివేల కోట్ల రూపాయలతోటి ఒక ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసి వారి యొక్క సంక్షేమానికి కృషి చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా ఆయన మొత్తం ఎంతసేపు కూడా నవరత్నాలు నవరత్నాలు అని చెప్పినటువంటి వ్యక్తి నవమోసాలు చేసినటువంటి పరిస్థితి. ఇక ప్రధానంగా భారతీయ జనతా పార్టీ తోటి ఒక చీకటి ఒప్పందం, వీళ్ళిద్దరూ కూడా చీక చీకటి మిత్రులు. రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి ఇంకా ప్రధానమంత్రి పదవి తీసుకోని అప్పటికే ఇమీడియట్గా ఈయన వాళ్ళకి మద్దతు ప్రకటించినటువంటి దుస్థితి. దాంతోపాటు బోత్ లోక్సభ అండ్ రాజ్యసభలో గడిచినటువంటి పది సంవత్సరాల భారతీయ జనతా పార్టీ పరిపాలనలో పదహారు బిల్లులకి మద్దతు ఇచ్చారు. పదహారు బిల్లులకి నల్ల చట్టాలుగా మనం చెప్పుకునేటువంటి రైతు వ్యతిరేక చట్టాలకు కానీ, ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి సిఏఏకి సంబంధించి కానీ, ఇతర కీలక చట్టాలన్నింటిలోనూ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్ పార్టీగా మేము జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం. మీరు ఈవేళ ఎన్నికల మేనిఫెస్టో పెడుతున్నారు, మళ్ళీ ప్రజల ముందుకు వస్తున్నారు, మోసం చేయబోతున్నారు. ప్రజలకు గతంలో ఇచ్చినటువంటి నవరత్నాల వాగ్దానాలు ఏమయ్యాయి? ఆ నవరత్నాలన్నీ కూడా నవ మోసాలు అయ్యాయా లేదా అనేటువంటి విషయాన్ని ప్రజల ముందు చెప్పి, ప్రధానమైనటువంటి నిరుద్యోగ సమస్య కానీ, సంపూర్ణ మద్య నిషేధం కానీ, ప్రత్యేక తరగతి హోదా కానీ, పోలవరం కానీ, విభజన హామీలు కానీ ఏది కూడా సాధించలేనటువంటి ప్రయత్నం. ఎందుకంటే ఇరవై ఐదు లోక్సభలో ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ మీకు వివరాలన్నీ కూడా పెడతాం. నుంచి మనం ఆవిడని రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత మల్లయ్యపేట, సీతంపేట, ఆర్యాపురం, నల్లా చానల్ దగ్గర నుంచి ర్యాలీ మొదలుపెట్టి త్రీ టౌన్ దగ్గరికి వచ్చి కోటగుమ్మం దగ్గర అక్కడ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర కార్నర్ మీటింగ్ ఉంటుంది. సో ఏడు గంటలకు ఉంటుంది. అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము. ప్రధానంగా పిసిసి ప్రెసిడెంట్ గారు పార్టీ యొక్క ఎన్నికల మేనిఫెస్టోకు సంబంధించినటువంటి అంశాలు, ఈ రాష్ట్రంలో మేము నవరత్నాలు ఇచ్చాం తొమ్మిది అంశాలు. కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఒక ఐదు మేజర్ మేనిఫెస్టోకి సంబంధించినటువంటి ఇవ్వడం జరిగింది. వీటిలన్నిటి కూడా వీటిలన్నిటి గురించి కూడా మాట్లాడతారు. సో.